Hello and welcome to View Point. టాలీవుడ్లో ఇటీవల సెన్సేషన్ అయినటువంటి టాపిక్ ఏమైనా ఉంది అంటే కనుక డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ వర్సెస్ దీపికా పదుకొనె. ఎందుకంటే తాను స్టోరీ మొత్తం చెప్పానని ఆ స్టోరీకి సంబంధించి బయట లీక్ చేయడమే కాకుండా దీపికా పదుకొనె చాలా ఇష్టానుసారంగా మాట్లాడింది. అండ్ ఈ సినిమాకి సంబంధించి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసిందని సందీప్ రెడ్డి వంగ చెప్పడం, ఆ తర్వాత దీపికా పదుకొనె కూడా కొన్ని కొన్ని విషయాలు మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూసాం. కొంతమంది హీరోయిన్స్ కూడా దీపికా పడుకునేకి చాలా వరకు సపోర్ట్గా నిలిచారు. ఓకే, రెబల్ స్టార్ ప్రభాస్, ప్రముఖ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ కాంబోలో రాబోతున్నటువంటి స్పిరిట్ అనే మూవీ మనకు తెలుసు. అయితే ఈ మూవీలో ఫస్ట్ దీపికా పడుకునేని హీరోయిన్గా అనుకున్నారు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఇక ఆ తర్వాత ఆమెను ఆ మూవీ నుంచి తీసేశారు. దీపిక చాలా చాలా కండిషన్స్ పెట్టడం వల్లే ఆమెను సందీప్ పూర్తి స్థాయిలో పక్కన పెట్టారు అనే వార్తలైతే వినబడ్డాయి. అయితే లేటెస్ట్గా దీపిక స్థానంలోకి యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీని తీసుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. మరి దీనికి ప్రతిచర్యగా ఆమె PR team spirit స్టోరీని లీక్ చేసినట్టుగా కూడా సమాచారం అందుతోంది. దీంతో దీపికా పదుకొనె ఆమె PR టీంపై సందీప్ రెడ్డి వంగ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎక్స్లో. అది మనందరికీ తెలుసు. డర్టీ PR games అంటూ కూడా ఎక్స్లో అంటే ట్విట్టర్ వేదికగా కూడా ఆయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సో దీంతో గత కొద్ది రోజులుగా దీపికా పేరు నెట్టింట అంటే నెటిజన్లు అయితే మాత్రం విపరీతంగా చూస్తూ ఉన్నారు దీపికా పదుకొనె అండ్ సందీప్ రెడ్డి వంగ ఇష్యూ. మరి ఈ క్రమంలో లేటెస్ట్గా దీపిక ఒక ఇంటర్వ్యూలో స్పిరిట్ నుంచి తాను తప్పుకోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటో చెప్పింది, కుండ బద్దలు కొట్టింది. ఆమె ఏం చెప్పిందో తెలుసా? ఇటీవల ఓ డైరెక్టర్ అయితే నన్ను కలిసి స్టోరీ చెప్పారు. అయితే స్టోరీ చాలా బాగుంది, బాగా నచ్చింది కూడా నాకు. కానీ రెమ్యునరేషన్ గురించి అయితే డిస్కషన్ వచ్చినప్పుడు నేను ఇంత ఛార్జ్ చేస్తా అని రెగ్యులర్గా చెప్పాను. దానికి వాళ్ళైతే ఒప్పుకోలేదు. సో నేను వాళ్ళకి నో చెప్పేశాను. నా ట్రాక్ రికార్డ్ అయితే నాకు తెలుసు, అంటే నేనేంటో నాకు తెలుసు అని చెప్పింది. అందుకే ఆ మూవీకి నేను ఒప్పుకోలేదు అంటూ కూడా దీపిక చెప్పుకురావడం జరిగింది. సో ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ బాలీవుడ్ ముద్దుగుమ్మ అట్లీ అల్లు అర్జున్ కాంబోలో వస్తున్నటువంటి భారీ ప్రాజెక్ట్లో హీరోయిన్గా కూడా ఎంపికైనట్టుగా సమాచారం. దీపిక అయితే ఈ మధ్య కల్కి మూవీతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత కల్కి 2 కూడా రాబోతోంది. ఇప్పుడు బన్నీతో జతకడుతోంది తను. సరే, మొత్తానికి సందీప్ రెడ్డి వంగ అండ్ దీపిక పదుకొనె వ్యవహారం నెటిజన్లంతా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా దీపిక పక్కా క్లారిటీతో మాట్లాడింది, క్లారిటీ ఇచ్చింది.